City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar secretary T M R E I S Hyderabad circular ప్రకారం తెలంగాణ మైనార్టీ స్కూల్స్ మరియు కాలేజీల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐదవ తరగతిలో మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో అడ్మిషన్స్ కొరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. జిల్లాలోని పది మైనార్టీ స్కూల్స్లో ఐదవ తరగతిలో మొత్తం సీట్లకు ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లోని మిగిలిన మైనార్టీ సీట్లకు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. Tenth M P C, BiPC, M E C, H E C, C E C, M L T C S, A T, C G S T, C G T, general and vocational దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఎలాంటి రుసుము లేకుండానే T M R E I S Telangana dot C R E dot G O V dot in mobile app కూడా చూసుకోవచ్చని చెప్పారు. అలాగే ఆఫ్లైన్లో ఆయా పాఠశాల లేదా కళాశాల ప్రిన్సిపాళ్లకు ఫిబ్రవరి ఆరో తేదీ లోపల దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. మరిన్ని వివరాలకు మైనార్టీ సంక్షేమ కార్యాలయం, ఐడిఓసి బిల్డింగ్, ఆర్ఎల్సీ గారిని లేదా ఆయా పాఠశాల లేదా కళాశాల ప్రిన్సిపాల్ గారిని సంప్రదించాలంటూ ప్రభుత్వం తెలిపింది.